Hi, this is Dinesh Gangasani. Welcome to my channel Think About This. వేరే మత విశ్వాసాలను ఫాలో అవుతూ, అన్య మతాలలో జైన్ అవుతూ, కేవలం రిజర్వేషన్ల కోసమే హిందువునని పేర్కొనడాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం తప్పుపట్టిందండి. ఈ తీర్పుని నేను మనసారా స్వాగతిస్తున్నాను. రియల్గా చెప్పాలంటే ఇది హిస్టారికల్ జడ్జిమెంట్ అనాలండి దీన్ని కూడా. Pankaj Mithal, justice Pankaj Mithal, justice R మహదేవన్లతో కూడినటువంటి ధర్మాసనం 21 పేజీల తమ తీర్పులో ఈ విధానాన్ని తప్పుపట్టిందండి. ఎవరైనా అన్యమతస్థులు అంటే వేరే మత విశ్వాసాలను ఆచరిస్తూ, అంటే హిందువులు వేరే మత విశ్వాసాలను ఆచరిస్తూ కేవలం కేవలం రిజర్వేషన్ల కోసమే హిందువునని పేర్కొనడాన్ని ఇది తప్పు పట్టిందండి సుప్రీంకోర్టు. మరి ఇక్కడ ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి మద్రాస్ హైకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో దాన్ని సుప్రీంకోర్టు సమర్థించినట్టు అయిందండి. కొన్ని సంవత్సరాల క్రితం మద్రాస్ హైకోర్టు ఒక మహిళ విషయంలో తను క్రైస్తవ మతంలో ఉన్నప్పటికీ, దాన్ని ఆచరిస్తున్నప్పటికీ కేవలం ఎస్సీ సర్టిఫికేట్ కోసం హిందూనని పేర్కొనడాన్ని మద్రాస్ హైకోర్టు నిరాకరించిందండి సర్టిఫికేట్ని. దాన్ని సవాలు చేస్తూ ఆ లేడీ సుప్రీంకోర్టు తలుపు తట్టడం జరిగింది. మరి సుప్రీంకోర్టు నిన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఒక పెద్ద చెంప పెట్టంటే అలాంటి వాళ్ళకి. రియల్గా చెప్పాలంటే ఇంకా సుప్రీంకోర్టు ఇంకొక మాట కూడా చెప్పిందండి దీంతో పాటు. అదేంటంటే, నువ్వు ఒక మతాన్ని నమ్ముతున్నావంటే పరిపూర్ణంగా మత విశ్వాసాలని ఆచరించు, అంతేకాని కేవలము కేవలము రిజర్వేషన్ల ప్రయోజనాలని పొందడం కోసమే హిందూనని పేర్కొనడాన్ని మాత్రం తీవ్రంగా పరిగణించింది. ఈ తీర్పుని బట్టి నాకు ఒకటి బాగా అర్థమైందండి. ఏంటంటే, ఇంకా చెప్పాలంటే మన దగ్గర ఇంకా చాలామంది ఉన్నారండి. ఎస్పెషల్గా ఈ సౌత్ ఇండియాలో చాలామంది. ఇక్కడ నేను మతం పేరే తీస్తాను, వాళ్ళు ఏదన్నా అనుకున్నా నాకు ప్రాబ్లం లేదండి. చాలామంది అండి క్రైస్తవ మతంలో జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉండారండి. కానీ సరే ఫాలో కాండి, క్రైస్తవ మతాన్ని మీరు ఆచరిస్తారు ఏదైనా కానివ్వండి, కానీ నేను ఇక్కడ దాన్ని అనట్లేదండి. కానీ క్రైస్తవ మతంలో ఉంటూ కూడా చాలామంది దీన్ని మాత్రం స్ట్రిక్ట్గా గవర్నమెంట్ కూడా వెరిఫై చేయాలండి. క్రైస్తవ మతాన్ని అనుసరిస్తూ కూడా వీళ్ళు కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలని పొందడానికి చాలామంది కూడా హిందువునని చెప్పేసి సర్టిఫికేట్లు తీసుకున్నారండి ఎస్సీ ఎస్టీ వాళ్ళు. మరి దీన్ని గవర్నమెంటు ఇప్పుడు ఉన్నటువంటి ఈ తీర్పుని అనుగుణంగా చేసుకొని మరి ఇలాంటి ప్రయోజనాలు పొందిన ప్రతి ఒక్కరిని డిస్క్వాలిఫై చేయాలండి. చెప్పాలంటే రియల్గానండి. ఇప్పుడు మీరు అన్య మతాలను ఫాలో అవుతున్నారు అంటే నువ్వు ఓసీ కింద కౌంట్ అవుతావు. ఒక క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం, ఏ మతంలో. కానీ ఒక రిజర్వేషన్ పొందాలంటే మాత్రం హిందూనని పేర్కొంటూ నేను హిందువులలో ఎస్సీని లేకపోతే హిందువులలో ఎస్టీని ఇలా చెప్పుకుంటూ తీసుకున్న సర్టిఫికేట్ చాలామంది దగ్గర ఉన్నాయండి. ఒక్కసారి దీన్ని స్ట్రిక్ట్గా వెరిఫై చేయండి. పోతే పోతమే టైం, ఒక 1 ఇయర్ అయినా 2 ఇయర్స్ అయినా పర్వాలేదు, మొత్తం A to Z అందరికీ చెక్ చేయండి అండి, అప్పుడు తెలుస్తుంది. సరే, నీకు రైట్ టు రిలీజన్ ఫ్రీడమ్ ఉంది, నీకు నచ్చిన మతాన్ని ఆచరించు, ఎవరు వద్దనట్లేదు. కానీ నువ్వు ఆచరిస్తున్న మతము ఏదైతే ఉందో అది ఏ కేటగిరీ ఉందో దానికి సంబంధించిన కేటగిరీ సర్టిఫికేట్ తీసుకో నువ్వు. అంతేకాని రిజర్వేషన్లు కావాలన్నప్పుడు మాత్రం హిందువునని చెప్పుకుంటూ మతాన్ని ఫాలో అవుతున్నప్పుడు మాత్రం ఒక మతాన్ని ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇంకా ఎస్పెషల్గా తెలుగు రాష్ట్రాలలో, సౌత్ ఇండియాలో చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. వీళ్ళ మీద కంపల్సరీగా తగు చర్యలు తీసుకోవాల్సిందే. ఏది ఏమైనా వీళ్ళ మీద తీసుకోవాల్సిందే. ఎస్పెషల్గా చెప్పాను కదా, క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇంకా మిగతా మతంలో ఎంతమంది తక్కువ ఉండొచ్చేమో, కానీ క్రైస్తవ మతంలో మాత్రం ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారనేది చాలామందికి తెలుసు. ఒక్కసారి గవర్నమెంట్ దీని మీద ఫోకస్ చేసి రియల్గా ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని బేస్ చేసుకొని మరి వీళ్ళందరి మీద ఒక్కసారి మీరు ఒక ఎంక్వైరీయో దర్యాప్తు ఒకసారి క్షుణ్ణంగా అందరి పరిశీలించండి. అప్పుడు ఎవరు అనేది తెలుస్తుంది. రిజర్వేషన్ ఫలాలను పొందడానికి ఎవరు ఎలా చేస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. కానీ ఇది మాత్రం గవర్నమెంట్లో సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం. ఏది ఏమైనా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని, అంటే ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో అన్యమతాలను ఫాలో అవుతూ అన్యమతాలను ఆచరిస్తూ కేవలం రిజర్వేషన్ల కోసం హిందూనని పేర్కొనడాన్ని తప్పు పట్టిందో దీన్ని మాత్రం నేను మనసారా హృదయపూర్వకంగా అభినందిస్తూ నా ఛానల్ త్రూ సుప్రీంకోర్టుకి ఈ తీర్పిచ్చినటువంటి జస్టిస్లకి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను యావత్ హిందూ ప్రజానికానికి కూడా. ఇలాంటి మంచి మంచి కంటెంట్లతో నేను మీకు వీడియోలని అప్లోడ్ చేస్తుంటానండి. మీరు చేయాల్సింది ఒక్కటే, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నోటిఫికేషన్స్ అంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ రావాలనుకున్నప్పుడు మీరు కంపల్సరీ గంట బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, నా ప్రోగ్రామ్స్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు దినేష్ గంగసాని.